వారిని కుటుంబాన్ని నా తల్లి వెంకన్న బాబు ఐశ్వర్య శ్రీ రాజపతి వాడి బండ చేకరించి ఎలవలా కాపాడుతుందిగాక.
వాసుదేవా.
అలా తల్లిగారు కూడదా అలా పొలంకుల పాడు వెళ్ళే సరిపోయిందా అమ్మా? దైవయ్యా, ఇప్పుడు దాకా చెప్పిన కదా ఏమిటబ్బాయి?
ఓ దారి చేస్తే పొడిదాల పాడండి.
ఇప్పుడు దాకా చెప్పిన కదా అది సీత పుడదాల జరిగిందమ్మా. ఇప్పుడు దాకా
ఆరు చేస్తే పొడిదాలు జరిగింది.
అది సీతమ్మ పుడదాలు జరిగింది. అబ్బాయే ఇప్పుడు చెప్పేవో కదనగా
శ్రీనివాస భక్తులకి కళ్యాణం పాడాలి.
శ్రీనివాస పద్మదేవి కళ్యాణం పాడాలి. శ్రీనివాస పద్మదేవి కళ్యాణం అనగా ముందుగా క్రతాయుగం అంటారు, తర్వాత ద్వాపయుగం అంటారు, తర్వాత త్రేతాయుగం అంటారు.
అంటారు.
అంటే ఈ మూడు యుగాలు కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితం జరుగుతున్న కథ.
ఓహో
వేల రోజున మన పచ్చడి పందిట్లో మూడు ముక్కలు కదా చెప్పుకుంటున్నామమ్మా.
ఓహో అవునమ్మా అవును.
అదే టైంలో ముక్కోటి మునీశ్వరులు ఒక ఇంద్రకీలాద్రి కొట్టిన ఘోరమైన తపస్సు పట్టారు.
ఓ ఓహో
ఆ తపస్సుందున నా దేవుడు గొప్ప అంటే, నా దేవుడు గొప్ప అంటే, నా దేవుడు గొప్ప అంటే అందులో మూడు నసన గలవారు మునేశ్వరులారా, మీరెవరూ కంగారు పడకండి.
ఓ రాజేవుడే కప్పంటున్నారు, రాజేవుడి కప్పంటున్నారు, మహారాజేవుడే కప్పంటున్నారు. ప్రతివారు పైకి వేశాడు. అవునవును,
ఎవరు శాంతిపురంలో అరగంట టైం ఇస్తే మూడు నసన గలవారు దిగుమతి పైకిలేసి పట్టారా ఇల్లు
చేసుకుని వస్తారు. ఏ
నా కొనల దాటేరా కొనలు దాటేరమ్మా. నా వస్తువుగా పోసేరా దాటేరు దాటేరు. ఒక కుటుంబారు ఒక గోదావరి కొట్టిన పెట్టారంట. ఒకసారి చూసారా బ్రహ్మాదేవుడు.
నారద వారికి
బ్రహ్మదేవుడు కొడుకు ఏమిటి కుమారుడు పాదాలు కొట్టినా గోడ మీద తపస్సు పెట్టారా?
నారద బ్రహ్మాలకిచ్చాడు. కవర్ చేస్తామన్నాడు.
ఈ తపస్సుగా నెరవేరిందంటే నన్ను మించిన వారు
ఎవరు లేరంటాడు.
ఒక భద్రనాయన భద్రగాజులుగా తపస్సు అంటూ శివాజ కళ్యాణమందు 116 రూపాయలు గారికి ఇచ్చారు. వారి కుటుంబాన్ని అయితే పడి దగ్గరికి ఇచ్చి వారి కుటుంబాన్ని ఇలా అభివృద్ధి కాక వీరదాడ జాల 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 వానవరు కుటుంబాన్ని అతరగాదల్లి ఎలవెలగా అభివృద్ధి కాక ఆనాడు కుమారుడు ఈ బోలా కాబట్టాలయమ్మ.
వాసుదేవా వాసుదేవా.
ఒక బిగుమారుసమ్మ ఒక ఇంద్రాకిలా తిరుగుతున్నా ఈ తపస్సు అనేది ఎవరు చూశారబ్బాయి? ఈ బ్రహ్మాదేవుడు కొరక నారదవారికి అదేగా పయ్యో బ్రహ్మదేవుడు కొడుకు ఈ యొక్క బిగమారుసు గారు తపస్సు పెట్టారా? ఈ తపస్సుగా నెరవేరిందంటే నన్ను మించిన వాడు నాకన్నా గొప్పవాడు లేడంటాడు.
అవును
అసలు ఇప్పటికీ ఎదుగుపోతున్నాడు. ఈ నన్ను ఈ తపస్సు చేయాలి, లేకపోతే సుదిమిజిలా ఉన్నారు.
అవును.
అలాగని బ్రహ్మదేవుడు కొడుకు నారదవారమ్మ నారదవారమ్మ. ఈ నారదవారమ్మ బ్రహ్మపట్నం చేరారు. బ్రహ్మపట్నం చేరుకుని ఏమంటున్నారు? హర నారాయణ శ్రీమన్నారాయణ ఏ నారాయణ లోకపారాయణ ఏ నారద హృదయము తల పల్లేలా నారద హృదయమాల పలేలా నారాయణ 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 నమో నారాయణ. తండ్రి బ్రహ్మదేవ, ఒక బిగ్గుమారు గోదావరి కొట్టిన ఘోరమైన తపస్సు పట్టారు. ఆ తపస్శాప మార్గం మీ వల్ల ఏమవుతుందో తండ్రి? ఆ మాటలు పట్టుకున్న ఆయన ఈ నారదుడు వారు ఎక్కడికి వెళ్తున్నారా? నారాయణ నారాయణ నమో నారాయణ. ఓయి తండ్రి చిన్నానా శ్రీనివాస వైకుంఠవాస, ఓయి ఆది విష్ణు, ఒక బికుమారుడు గోదావరి కొట్టిన ఘోరమైన తపస్సు పట్టారు. ఆ తపస్సాభి మార్గం మీ వల్ల ఏమవుతుందో తండ్రి?
అయ్యో నా వల్ల ఏమవుతాయ్యా, నువ్వు వెళ్ళిరావయ్యా, నీ వల్ల ఏమన్నా?
అంటే కైలాసములో
ఆ చంద్రబాబు శంకరుడు ఉన్నాడు, ఏదో ఉపాయం చెప్తాడు.
వారి దగ్గరికి వెళ్తే ఆ మాటలు పడుకున్న ఆయన కైలాసపట్నం వెళ్ళంటున్నారట. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, ఏ శివనామం లేదంటారా? శివుడే దేవుడు కాదంటారా? శివయ్య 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 ఏలరే మాయా, శివయ్య శివయ్య ఎలా చెప్పనయ్యా, పరమాశివుడని నేనంటే, పరమాశివుడని నేనంటే, మామనాడు సారని మీరంటారా? మామనాడని మీరంటారా? శివయ్య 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 ఈరరే మాయా. నారాయణ నారాయణ నమో నారాయణ. తండ్రి చిన్నారా శ్రీనివాస వైకుంఠవాస, ఓయి కుమారు నాయన తండ్రి శంకర, ఒక కుమార్తెకు ఆధార కొట్టిన ఆ తపాసాభి మార్గమే వల్ల అవుతుందా తండ్రి?
మేము తపస్సు చేస్తామన్నాడు. అయ్యో నా వల్ల ఏమవుదయ్యా, నీ వల్ల ఏమన్నా చూడవయ్యా.
ఆ మాట పట్టుకున్న ఆయన ఈ నారదుల వారు అయ్యో బిగమారుతుండ వద్దకెళ్ళేనమ్ము వద్దకెళ్ళేనమ్మా. వారు ఆ యొక్క బిగమారు వద్దకెళ్ళంటున్నారట. నమో నారాయణ.
నమో నారాయణ.
నాయనా నారదా, పాప అన్నాలు పడింది గవర్నమెంట్ తపస్సు చూపులు ఎప్పుడు వేస్తున్నాయి.
గట్టిగా పిలు నాయన.
చెవులు వైరాగ్యాలు చేయవయ్యా.
అయ్యో బాబోయ్, ఆయన భర్తల మధ్య గట్టిగా ఉంది అయితేనే. అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్,
నారద, నారద, నా బండ బల్లాలగచ్చి భంగం చేయడం కారణం ఏంటి నారద?
నువ్వే గొప్పవాడవు, నువ్వు విరిగిపోతున్నావే. నిన్ను మించిన వారు, నీకన్నా గొప్పవారు ముగ్గురు త్రిమూర్తులు ఉన్నారయ్యా.
ఏం చేద్ది?
నారద, నారద, నన్ను మించిన వారు నాకన్నా గొప్పవారు ఈ ముళ్ళగల ముగ్గురు రండివ్వా. నారద, వారి పేరు నామములు తెలుపమన్నారద.
బ్రహ్మలోకమున బ్రహ్మదేవుడు నిన్ను మించిన వారయ్యా.
బాబోయ్,
శాంతి శాంతి
ఏం చేస్తి?
ఏ శాంతి!
డిస్కో శాంతి.
అయ్య బాబోయ్, నారద, నారద, ఆ బ్రహ్మ ఉండే బ్రహ్మదేవుడు నన్ను మించిన వారండివ్వా, నాకన్నా గొప్ప రండివ్వా.
గొప్పవారేనయ్యా.
నారద, ఇంకేమన్నా పేరు నామములు తెలుపమన్నారద.
వైకుంఠపురమున
వైకుంఠపురమున
ఆది విష్ణుడు నిన్ను మించిన వారయ్యా.
పడిపోతాడు బాబాయ్, పడిపోతాడు.
ఎలా వచ్చే బాబు, ఎలా వచ్చి ఆయన చోట్లేదు అక్కడ, ఎలా వచ్చి ఆయన.
పక్కన పడిపోతాడు, పక్కన పడిపోతాడు బాబాయ్.
నారద, నారద, ఆది విష్ణు నన్ను మించిన రండివ్వా, నాకన్నా గొప్ప రండివ్వా.
గొప్పవాడేనయ్యా.
నారద, ఇంకేమన్నా పేరు నామం తెలుపమన్నారద్దా.
నాయన ఓ కైలాసపురమున
కైలాసపురమునా
గౌరీ శంకరుడు నిన్ను మించిన వారయ్యా.
పోయినారద్ద పోయినారద్ద ఆ కైలాస శంకరుడు నన్ను మించిన వారండి, నాకన్నా గొప్పవారండి.
పోడయ్యా.
పోయినారద్ద ఎవరు శాంతి పరులు, శాంతి పరులు, నేను తేల్చి వచ్చేదను. నా పట్నం పాలించమన్నారద్దా.
నాయనా వెళ్ళుము. రోగం పట్టింది మా వాడికి సుఖపడి రోగం పెట్టింది ఆయన. ఆ మాటలు పట్టుకొని బిగుమారు ఎక్కడికి వెళ్ళిపోతున్నారా? బ్రహ్మ పట్టారా బ్రహ్మదేవుడు వారు ఎలా ఉన్నారో తెలుసా? అయ్యో సాగు కొడుకు బ్రహ్మ చదువుతున్నాడు. వాడు బ్రహ్మదేవుడు. దేవి నువ్వు అరగంట పక్కకి వెళ్ళన్నారు. ఈ యొక్క బిగుమారు ముందు వచ్చి ఏమంటున్నారయ్యా?
ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, ఈ వర్ణ పరిపాలన వచ్చి ఆరేడు ఏడుకెళ్ళి చెప్పిందయ్యా. ఊస్తాన్ని మాట్లాడుతున్నట్ట. ఓయ్ బ్రహ్మ, నీకు శాపం చూడయ్యా. ఓయ్ బ్రహ్మ, కింద పూరుల కానీ పైన దోడలు కానీ నీకు గుళ్ళుండా, మంత్రాలుండా, పూజలుండా, పూజ నమస్కారాలు ఉండా, ఏ మానవులు కూడా నిన్ను పూజించరయ్యా.
ఓయే బ్రహ్మదేవా, ఓయే బ్రహ్మదేవా, నీకు భూలోకంలో ఎక్కడ చూసినా ఎందుకు చూసినా నీకు గుళ్ళుండా పూజలుండా ఒక లేవుండదు.
ఉండదు.
కానీ బ్రహ్మ, ఈ భూలోకంలో మానవులు మానవ తల్లు తండ్రులు అంటారు. ఏమంటారు తెలుసా?
ఏమని?
ఏదైనా కష్టకాలం ఉన్నాడు బ్రహ్మ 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 బ్రహ్మ, ఎందుకు అసలు నన్ను భూలోకంలో పుట్టించావు? భూలోకంలో పుట్టింది కాకుండా బ్రహ్మదేవా, ఈ యొక్క మనిషికి మానవ జన్మను ఎందుకు ఇచ్చావయ్యా అని కష్టకాలంలో తలుచుకున్న తప్ప ఇటువంటి ఫోటో పెట్టి భూలోకంలో ఉన్న ఏ తల్లి కూడా నిన్ను పూజించరయ్యా.
ఏ తల్లి కూడా పూజించదయ్యా.
ఆనాడు బిగువారు సాపరగారి వల్ల బ్రహ్మదేవుడు భూలోకంలో ఎక్కడ గుళ్ళు గోపురం అనేది బ్రహ్మదేవుడు కాపలా పెట్టి ఈ యొక్క బిగుమహమ్మదు ఎక్కడ కైలాస పట్టాలు వెళ్ళిపోతున్నాడు, పారిపోతున్నాడు.
లేకుండా పోయాయండి.
కైలాసం వెళ్ళినప్పటికమ్మా పార్వతీ పరమేశ్వరులు కూడా విట్టావిలసంగా చక్కగా కలిసి కాపురం చేసుకుంటున్నారు. ఈ యొక్క బిగ్గుమారం చూశారు శంకరుడు. దేవి అడుగో బిగ్గుమారు చూస్తున్నారు, ఓ అరగంట పక్కకి వెళ్ళు అన్నారు. అప్పుడు ఈ యొక్క బిగ్గుమరిచి వచ్చి ఏమంటున్నాడా?
శంకర శంకర, నీ వర్ణ పరిమాణం వచ్చి 8 గంటల 9 గంటలు చెప్పిందయ్యా. ఊసర్లు మాట్లాడతలేదా? ఈ బ్రహ్మ నీకు శాపమృతం చూడయ్యా. ఈ బ్రహ్మ ఎంత పూజలు కానీ పైన దేవతలు కానీ నీకు గుళ్ళుంటాయి, మంత్రాలుంటాయి, పూజలుంటాయి, నీకు నమస్కారాలు ఉంటాయి. ఏ మానవులు కూడా నిన్ను పశువులు పూజ చేయరయ్యా, నీ ఒడ్లు పూజ చేస్తారు.
శంకర పరమేశ్వర,
పూలకోడు
ఎక్కడ చూసినా ఎటు చూసినా నీకు గుళ్ళుంటాయి, పూజలుంటాయి, ఏమంటాది.
ఉంటాయి, నమస్కారాలు ఉంటాయి, ఉంటాయి.
కానీ శంకర పరమేశ్వర, ఏ తల్లి నీకు పసుపు కుంకుమ తెచ్చే పూజ చేస్తున్నారయ్యా.
ఓయ్
అలాగే నేను ఆడొక్క బిగుమారు సబరగర వల్ల శంకరుడికి భూలోకంలో రకరకాల గుళ్ళుంటాయి. కానీ గుడిలోకి వెళ్ళి ఎవరైనా పసుపు కుంకుమతో పూజ చేస్తారబ్బాయి?
పసుపు కదా పోసేయండి,
శంకరుడికి ఎవరు కూడా పసుపు కుంకుమతో పూజ చేయరమ్మా, విభూతి వల్లే తప్ప.
పసుపు లేవండి.
ఈ శంకర జాబర్ గారు పెట్టారు. భగవంతుడు ఎక్కడికి వెళ్తాడా?
వైకుంఠ.
ఎల్లుతున్నారమ్మో, ఎల్లుతున్నారమ్మా. వైకుంఠ ఎల్లుతున్నారమ్మో, ఎల్లుతున్నారమ్మా.